పార్లమెంటును 15 అసెంబ్లీ ఇచ్చి.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు వెంటనే అంటారు ఆంధ్రప్రదేశ్లో అంత సీన్ లేదని.
అవును.
అవన్నీ అట్లా సీన్ లేనప్పుడు వాళ్ళ వెనకాల ఎందుకు పడి తిరుగుతున్నారు?
అదే కదా! హ్మ్.
ఇంకోటి, కేంద్రంతో సంబంధం లేని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోరు, ఇది పక్కా.
హ్మ్. హ్మ్.
అందుకోసమే కదా కేంద్రంలో బీజేపీ వస్తుందనే కదా వీళ్ళు ఎటపడుతుంది, లేదు కాంగ్రెస్ గెలుస్తుందంటే వీళ్ళు కాంగ్రెస్ వెనకాల పరిగెత్తేవాళ్ళు.
అవును. హ్మ్.
ఆల్రెడీ 2018లో కాంగ్రెస్ వస్తుందని నమ్మి కాంగ్రెస్ వెనకాల పరిగెత్తలేదా జాతీయ స్థాయిలో?
హ్మ్. అవును.
అట్లాగే పరిగెత్తుండేవాళ్ళు. ఇప్పుడు అక్కడ బీజేపీ రాబోతోందని తెలుసు కాబట్టి అక్కడ దాని వెనకాల పరిగెడుతున్నారు.
హ్మ్.
అప్పుడు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినటువంటి రాధాకృష్ణ ఇప్పుడు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉన్నారు, వద్దు వద్దు అని చెప్పేసి.
హ్మ్.
అయితే ఆయన విషయం అర్థం చేసుకుని పరిగెడుతున్నారు. అసలు పాయింట్ ఏంటంటే సీట్ల పరంగా అంచనా మాత్రం ఎన్ని ఎవడికాడు ఒకడేమో 8 10, ఒకడేమో 15 20 వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంది.
అదే. అదే.
కానీ బేసిక్గా భారతీయ జనతా పార్టీ ఆలోచన ఎట్లుందంటే పవర్ షేరింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది దేంట్లోనైనా, ఏ రాష్ట్రంలోనైనా.
హ్మ్.
ఏదో శతకోటి డాష్ డాష్లో ఉండాలనుకోవట్లేదు, అది పవర్ షేరింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది.
హ్మ్.
అట్లాగే పవర్లో పార్ట్ కోరుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీహార్ చూసాం, లేకపోతే కనుక మహారాష్ట్ర చూసాం.
హ్మ్.
ఎక్కడైనా సరే ఇవాళ రోజున దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఏదో ఉన్నామంటే ఉన్నామన్నటువంటి సిచ్యువేషన్ ఎక్కడా లేదు. దేశంలో 17 రాష్ట్రాల్లో ఉంది, దాదాపు 10 రాష్ట్రాల్లో సొంతగా ఉంది బీజేపీ.
హ్మ్.
మిగతా 7 రాష్ట్రాలు, 11 రాష్ట్రాలు, మిగతా 6 రాష్ట్రాల్లో కూడా భాగస్వామ్యాలతో ఉంది. ఆ భాగస్వామ్యాలు అంటే ప్రభుత్వంలోనే భాగస్వామ్యం కాబట్టి అలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇక్కడ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నా అంచనా ప్రకారం అయితే
హ్మ్.